అన్న నమస్తే అన్న, మీ పేరు?
విజయ్ అన్న, ఇక్కడే టిడ్కోలు కాడ అన్న.
ఎక్కడ నివసిస్తూ ఉంటారు మీరు? ఉమ్.
గత ప్రభుత్వంలో మాకు చాలా అన్యాయం చేసింది.
ఉమ్.
టిడ్కోలు ఇచ్చిన కాడ నుంచి మాకు ఏమి వసతులు కల్పించని ఇచ్చారు, ఏం కలిపి ఏం కలిపిలా. ఓపెన్ చేసి ఎలాంటి పోండి ఉన్నాను అని అన్నాడు.
ఉమ్.
ఉండిన తర్వాత బస్సు సౌకర్యం ఉందా, రోడ్లు ఉండయా, లేకపోతే కంపెనీలు ఉండయా, ఏ వాటర్ ఉండయా, ఎక్కడికి వెళ్ళని బతకాలి?
వాటర్. ఉమ్.
ఇది ఇచ్చి పోండి అని అన్నారు. నెలకు నాలుగు వేలు కట్ చేసుకుంటున్నారు.
ఉమ్.
మేము ఇక్కడ ఇప్పుడు అద్దెకి ఉన్నట్టే లెక్క, సొంత ఇల్లు అని పేరుగా అన్నారు.
అవును. ఉమ్.
ఆ గత ప్రభుత్వంలో jagan గారు ఏమన్నాడు, ఇంటింటికి రోడ్డు రోడ్డు సేవ్ చేసేటప్పుడు ఏది ఏది రోడ్డు యాత్ర అన్నాడు చూసావా?
అవును.
ఆ సోది యాత్రలో అన్నాడు ఏమని, ఓదార్పు యాత్ర అది యాత్ర, మీరు టిడ్కోళ్ళకి మీరు ఇల్లు తీసుకోండి, చంద్రబాబు అయితే ఇల్లు తీసేసుకోండి, అది నేను మాఫీ చేస్తాను అని అన్నాడు.
ఓదార్పు యాత్ర. ఉమ్.
మరి ఏం చేశాడు?
అవునండి. ఉమ్.
ఏం చేయలేదు. ఇప్పుడు మా పరిస్థితి ఎట్టుంది?
అంటే రూపాయికి ఇల్లు ఇస్తానన్నారు కదా!
రూపాయి అటు బాగుందా, రూపాయి ఇస్తే మేము హ్యాపీగానే సొంతంగా ఇక్కడ ఆయన విగ్రహాలు విగ్రహాలు అన్నీ ఉండేవి.
ఉండేవి. ఆ!
ఇప్పుడు బాబు గారు వచ్చాడు కాబట్టి న్యాయం చేస్తే మేము బాబు గారినే మేము కృతజ్ఞతతో మేము ఆరాధిస్తాం ఆయన్ని.
హ్మ్.
వచ్చే ఎలక్షన్ కూడా ఆయనే గెలిపించుకుంటాం, నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ. ఈ సోది సైకో లాంటి వాళ్ళని వస్తే మా పరి గిట్నే ఉండిద్ది.
అంటే కనీస వసతులు కూడా లేకుండా మీకు ఇల్లులు కేటాయించేసారంటారా? ఈ ప్ర మన ప్రభుత్వం?
అవును, వసతులు వసతులు లేకుండానే కేటాయించారు.
హ్మ్.
వసతులు ఉంటే మాకు మరి ఎందుకు మీడియాలతో మాట్లాడతాం, ఎందుకు యూట్యూబ్లో మాట్లాడతాం, ఎందుకు మేము రోడ్డు మీద ఎక్కుతామండి?
హ్మ్. హ్మ్.
ఎందుకు ఎక్కుతాం? ఎక్కంగా.
హ్మ్.
మాకు ఇప్పుడు మీ వాళ్ళేమో ప్యాలెస్లు బోలస్లు ఉంటున్నారు, పది ఇల్లు కట్టుకొని హాయిగా ఉంటున్నారు.
అవును.
ఆ రుషికొండ అని ఉండాలి ప్యాలెస్, ఆ ప్యాలెస్ ఈ ప్యాలెస్ అని ఉంటున్నారు.
హ్మ్.
మరి మాలాంటి వాళ్ళకి ఏంది?
యెస్.
ఆయన సౌకర్యాలు చూసుకుంటున్నారు, మాలాంటి పేదలకు సౌకర్యం ఏది?
హ్మ్.
బతకాలన్నా కంపెనీలు లేవు, కంపెనీలు కట్టాలన్నా లోన్లు కట్టాలన్నా ఏమైనా తీసుకోవచ్చు కావాలి.
అవును.
దయచేసి చంద్రబాబు గారు నారా లోకేష్ గారు కానీ మా గురించి ఆలోచించాలి.
హ్మ్.
టిడ్కోలో మందరంలో ఉంటున్న టిడ్కో ఇళ్ళు మేము పేదల పేదరికాన్ని ఇచ్చారు కాబట్టి మా గురించి ఏమైనా న్యాయం చేయండి బాబు గారు, నారా లోకేష్ గారు అండి.
హ్మ్. హ్మ్.
మీరు దయచేసి మా ప్రాంతం ఉన్న వాళ్ళకి, మా ప్రాంతం కాదు, ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాలలో ఎవరైతే టిడ్కో ఇళ్ళలో ఉంటున్నారో దయచేసి వాళ్ళ గురించి ఆలోచించి మీరు న్యాయం చేయండి.
అసలు మీ ఎంత కట్టారు గతంలో ఈ టిడ్కో ఇళ్ళకి సంబంధించి? ఇప్పుడు బ్యాంక్ అధికారులు మీ దగ్గర నుంచి లోన్‌కి సంబంధించి ఎంతెంత కట్టమంటా ఉన్నారు? ఎంత లోన్ ఉందని చెప్తా ఉన్నారు అసలు?
గతంలో మేము అందరం డబుల్ బెడ్రూమ్ కానీ సింగిల్ బెడ్రూమ్ కావాలి, సింగిల్ బెడ్రూమ్ యాభై వేలు కట్టారండి. డబుల్ డబుల్ బెడ్రూమ్లో లక్ష రూపాయలు కట్టాం.
హ్మ్.
అప్పు చప్పు చేసి వడ్డీలు తీసుకొని కట్టాం.
అవును.
బాబు గారు కట్టమన్నారు, ఏదో న్యాయం చేస్తాడు మాఫీ చేస్తారని చెప్పేసి మేము కట్టేసాం.
ఇల్లు ఇస్తారులే అని. అవును. హ్మ్.
అసలు అడ్జస్ట్మెంట్ చేద్దామని బాబు గారు అన్నాడు గతంలో. మరి ఇప్పుడు సైకో ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఇదిగో గత న్యాయం చేస్తా అన్నాడు, మాఫీ చేస్తా అన్నాడు, అదేం లేదు.
లేదు. అవును.
షో చేసాడు, తూతు మంత్రం అన్నాడు, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఊరు గొప్ప పేరు దుబ్బలాగా చేసాడు మాలాంటి వాళ్ళని.
హ్మ్. మీకు ఎంత అప్పు చూపిస్తున్నారు ఇప్పుడు బ్యాంక్ అధికారులు?
బ్యాంకు వాళ్ళు ఇప్పుడు దగ్గరగా ఐదు సొసలు కట్టమంటున్నారండి, ఐదు ఆరు సొసలు కట్టమంటున్నారు నెలకి.
నెలకి? హ్మ్.
నెలకు ఐదు ఆరు సొసలు కట్టాలని నెలకు నాలుగు వేలు చొప్పున కట్టమంటున్నారు.
హ్మ్.
మాకైతే కంపెనీలు లేవు, ప్రభుత్వంలో మాకు ప్రభుత్వం సహాయం ఏం లేదు. ఇప్పుడు రాజధాని డబ్బులు ఇస్తున్నారు, అది బ్యాంకు వాళ్ళు ఇస్తున్నారు, బ్యాంకు వాళ్ళు కట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు మాకేం ఇచ్చాడు, రాజధాని ప్రాంతంలో కూలి పనులు చేసుకున్న వాళ్ళకి సౌకర్యం లేదు.
హ్మ్.
ఇక్కడ రాజధాని ప్రాంతానికి ముప్పై మూడు వేల ఎకరాలు మనం రాజధాని పరిధిలో ఇచ్చాం కాబట్టి కూలి కూలి చేసుకున్న రెండున్నర ఇచ్చారు గతంలో.
హ్మ్.
అది బ్యాంకులో వాళ్ళు ఇప్పుడు లోన్లు కట్ చేసుకుంటున్నారు. మాలాంటి మరి పేదలకు మరి అదే ఉపాధి, మరి అది కూడా తీసేసుకుంటున్నారు బ్యాంకు వాళ్ళు.
అవును. హ్మ్.
ఇంకా మేము ఏ విధంగా తీసుకొచ్చి వచ్చేది పదివేలు పన్నెండు వేలు జీతాలు
అవును.
ఏంది. ఇవి కూడా పెద్ద జీతాలు ఇంటి ఖర్చులకే ఈఎంఐలకే సరిపోతుంది, ఈఎంఐలకే సరిపోతున్నాయి, ఇంట్లో సరుకులకి సరిపోతుంది, మెడికల్ హాస్పిటల్లో సరిపోతుంది.
హ్మ్.
ఇవి వచ్చి పన్నెండు వేలు పదిహేను వేలు ఎవరు తగ్గ వాళ్ళు పనులు చేసుకొని వాళ్ళకి హాస్పిటల్కే సరిపోతున్నాయి.
అవును.
వాళ్ళ ఇంట్లో ఆర్థిక ఇది ఏదంటారు నిత్యావసర సరుకులకే సరిపోతుంది. నిత్యావసర సరుకులు చూస్తేనేమో ఎక్కువ రేట్లు ఎక్కువ అయిపోయినాయి.
రేట్లు. హ్మ్.
ఇప్పుడు పెట్రోల్ చూస్తేనేమో అప్పుడు jagan అన్న తీసాడు నూట పన్నెండు, గత ప్రభుత్వం ఎంత అరవై డెబ్బై రూపాయలు ఇది మన బాబు గారు చేసిన హయాంలో.
అవును. బాబు గారు ఉన్నప్పుడు అవును.
తాగే వాళ్ళకి చేసేడు పెంచేసాడు. ఇలాంటివి ఇట్లా పెంచుకుని పోయేసిన సైకో ప్రభుత్వం అన్యాయం చేసింది కానీ న్యాయం చేయలేదు. దయచేసి బాబు గారు, నారా లోకేష్ గారు అండి, మీరు దయచేసి మమ్మల్ని గుర్తుంచుకొని మీరు దయచేసి చెప్తున్నానండి, మీరు మాకు న్యాయం చేయండి.
రైట్.
లోకేష్ గారండి, చంద్రబాబు గారు, మీరు మాకు టిడ్కోలో ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాల వాళ్ళకి మీరు న్యాయం చేయండి. అందరూ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఏ రోజు టిడ్కోలో ఉంటున్నారో వాళ్ళందరూ చాలా అవస్థలు పడుతున్నారు.
ఓకే.
దయచేసి వాళ్ళందరి గురించి ఆలోచించి మమ్మల్ని గుర్తుంచుకొని ఈ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎవరైతే టిడ్కోలో ఉంటున్నారో మాకు న్యాయం చేయండి. దయచేసి మీరు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము గెలిపించ అవుతే దయచేసి రుణమాఫీ చేయండి. మేము కృతజ్ఞతగా రుణపడి ఉంటామండి.
రైట్ అండి.
నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు మమ్మల్ని గుర్తుపెట్టుకోండి.